హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ Jayalakshmi, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నార్త్ స్టైల్లో ఆలూ గోబీ మసాలా కర్రీ. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా కాలీఫ్లవర్ ఆలూని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ముందుగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం కాలీఫ్లవర్ ఫ్రై చేసుకోవడానికి. కప్పు కాలీఫ్లవర్ అండి. ఇవి చిన్నగా తుంచుకొని వేడి నీళ్ళు వేసుకొని బాగా శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు చచ్చిపోతాయి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. దీనిలోనే పచ్చి బఠానీ ఒక కప్పు వేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇది దించేసుకుందాం. సేమ్ కళాయిలోనే 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. ఈ బంగాళదుంప కూడా సేమ్ కాలీఫ్లవర్ ఫ్రై చేసాం కదండి, అట్లా ఫ్రై చేసుకుందాం. బంగాళదుంప లైట్గా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఎక్కువ వేయకూడదు. సేమ్ కళాయిలోనే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. కొంచెం ఇంగువ, జీలకర్ర వేగిందండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేపుకోవాలండి. దోరగా వేయించుకుంటే బాగుంటుంది కూర. ఆ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటాలని ఇట్లా కట్ చేసుకోండి సగం సగం. ఈ ఉల్లిపాయల మీద ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని ఆ తొక్క పైకి వచ్చే వరకు మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మంట సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాము. టమాటాలు మగ్గిపోయినాయండి. ఈ పైన తొక్క తీసేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా తొక్క తీసేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కూర కూడా బాగుంటుంది. పైన తొక్క తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంతో మెత్తగా మెదుపుకోవాలి, స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. రుచి సరిపడ ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను. ఒకసారి కలుపుకుందాం. నిమిషాలు అయిపోయిందండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కండి బంగాళదుంప, కాలీఫ్లవర్, బఠానీ. ఇప్పుడు వేసేసుకుందాం దీంట్లో. మంచి వాసన వస్తుందండి, గుమగుమగాను. మూత పెట్టి మగ్గించుకుందాం ఒక 2 నిమిషాలు. కూర మగ్గిందో లేదో చూసుకుందామండి. మూత తీసి కూర మగ్గిందండి. కొత్తిమీర వేసేసుకుందాం. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్ పెట్టండి ఎట్లా ఉందో. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో అందిస్తామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.